ఇవాళ మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి కీలక భేటీ నిర్వహించనున్నారు. అసెంబ్లీ శీతాకాల సమావేశాల నిర్వహణ, తేదీల ఖరారుతో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సొసైటీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి నిర్ణయం తీసుకోనున్నారు. బంజారా హిల్స్ లోని ఇంటిగ్రేటెడ్ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఈ కీలక భేటీ జరగనుంది. సమావేశంలో ప్రధానంగా పంచాయతీ ఎన్నికల ఫలితాలు, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలుచుకున్న స్థానాలపై చర్చించనున్నారు. మంత్రుల నియోజకవర్గాలతో పాటు మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాల్లో కాంగ్రెస్ ఎన్ని చోట్ల సర్పంచ్ స్థానాలు గెలుచుకుందన్న అంశంపై ఆయా గ్రామాలు, మండలాలు, నియోజకవర్గాల వారి ఫలితాలు గణాంకాలతో సహా చర్చించనున్నట్లు తెలిసింది. అదే సమయంలో ఇతర పార్టీలు బలపరిచిన అభ్యర్థులకు పోలైన ఓట్లపైన మాట్లాడే అవకాశం ఉంది. పంచాయతీ ఎన్నికల ఫలితాలతో జోరు మీదున్న అధికార కాంగ్రెస్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్లాలని యోచిస్తోందని సమాచారం. అలాగే సొసైటీలకు ఎన్నికలను కూడా నిర్వహించాలని భావిస్తోంది. అందులో భాగంగానే తాజాగా సొసైటీల ప్రస్తుత పాలక వర్గాలను రద్దు చేసి జిల్లాల కలెక్టర్లను ప్రత్యేక అధికారులుగా నియమించింది. అయితే పరిషత్ ఎన్నికల నిర్వహణకు బీసీ రిజర్వేషన్ల పెంపు అంశం ముడిపడి ఉంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి తిరుపతి చారి మనకు అందిస్తారు. తిరుపతి చారి.
సంధ్య, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు మరో కీలక సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. సాయంత్రం 5 గంటలకు కమాండ్ కంట్రోల్ రూమ్లో, కంట్రోల్ సెంటర్లో ఇటు మంత్రులతో కీలక సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో అనేక కీలక అంశాలపై ప్రధానంగా చర్చించబోతున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే ఒకవైపు సర్పంచ్ ఎన్నికల ఫలితాలు ఆశించిన స్థాయిలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలుచుకున్నారనే భావనతో ఉన్న ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి ముందుకు వెళ్లాలనే యోచనతో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు ఈ రోజు జరిగే సమావేశంలో ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన అంశంపై ప్రధానంగా చర్చించి ఎలా ముందుకు వెళ్ళాలి, తేదీలు ఏమైనా ఖరారు చేయాలనే దానిపైన ఒక నిర్ణయం తీసుకొని ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. మరొక వైపు వీటితో పాటు ఇక సహకార సంఘాలకు సంబంధించి ఇప్పటికే ఆ సహకార సంఘాలకు సంబంధించిన పాలక మండలిని రద్దు చేశారు కాబట్టి ఆ పాలక మండలిని మళ్ళీ కొత్తగా ఎన్నుకునేందుకు అవకాశం ఉంది. అయితే వాటిని ఎన్నుకోవడానికి కూడా ఆలోచిస్తుంది ప్రభుత్వం. అయితే ఇందులో భాగంగా ఇప్పటికే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే అంశం పైన ఇంకా అస్పష్టత కొనసాగుతోంది. ఒకవైపు కోర్టులు, ఇటు హైకోర్టు స్టే విధించడం, సుప్రీంకోర్టు దీన్ని స్పెషల్ లీవ్ పిటిషన్ డిస్మిస్ చేయడంతో ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. దీంతో ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించింది. అయితే ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు కూడా రిజర్వేషన్ లేకుండా వెళ్లాలనే అంశం పైన కూడా ఇందులో చర్చించబోతోంది. దీంతో పాటు సహకార సంస్థలకు సంబంధించిన పాలక మండలిని విషయంలో కూడా ఈ రిజర్వేషన్ లేకుండా వెళ్లే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ రెండు ఎన్నికలను నిర్వహించేందుకు అవసరమైన తేదీలను ఖరారు చేసే అంశంపైన ఈ సమావేశంలో చర్చిస్తారు. దీంతో పాటు ఈ మరో ప్రధాన అంశం ఏంటంటే మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో 3 దఫాల్లో జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఏ ఏ పార్టీలకు ఎన్ని స్థానాలు వచ్చినాయి, అదేవిధంగా ఆ నియోజకవర్గాల వారీగా ఆ జిల్లా వారీగా ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటిలో ఓట్ల శాతం ఎలా ఉంది, మరొక వైపు ప్రతిపక్ష పార్టీలు ఆపోజిట్ క్యాండిడేట్ ఎన్ని ఓట్లతో ఓడిపోయారు లేదా గెలిచారు అనే విషయాలపైన కూడా పూర్తిగా డీటెయిల్స్తో ఈ సమావేశంలో చర్చించనున్నట్టుగా తెలుస్తోంది. దీంతో పాటు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన విషయంలో ఎప్పటి నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలి, శీతాకాల అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి జనవరి 2 నుంచి 3 రోజుల పాటు లేదా 5 రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి అనుగుణంగా ఈ సమావేశంలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో పాటు ఇంకా మరొక వైపు ఖచ్చితంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన విషయాలను కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరొక వైపు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల అమలు తీరుతెన్నులపైన కూడా ఈ సమావేశంలో చర్చించి మరొక వైపు బడ్జెట్ పద్దులకు రూపకల్పనకు సంబంధించిన అంశాలపైన కూడా ఈ సమావేశంలో చర్చించబోతున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. సంధ్య.
రైట్ తిరుపతిచారి.